నమస్తే, welcome to BRK. నేను మీ హిమోష. ముందుగా టాపిక్లోకి వెళ్తే, ఆ హీరోకి మగతనం ఎక్కువ, ఓపెన్గా చెప్పిన హీరోయిన్ అందరు షాక్. సినిమా ఇండస్ట్రీలో ఆమె ఒక స్టార్ హీరోయిన్. అంతేకాదు, ఆమె ఒక లాయర్, ఒక నిర్మాత, సామాజిక కార్యకర్త కూడా. ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించేస్తుంది. విలన్ పాత్రలు, ఇటు సహాయక పాత్రలు, కామెడీ పాత్రలు చేసి ప్రేక్షకులను అలరించేసింది. సినిమాల్లోనూ ఎంతో సక్సెస్ అయిన ఆమె జీవితంలోనూ అంతే ట్విస్టులు కూడా ఉన్నాయని చెప్పాలి. మరి ఇండస్ట్రీలో ఆమె ఓ స్టార్ హీరోయిన్, అంతేకాదు ఆమె ఒక లాయర్, నిర్మాత, సామాజిక కార్యకర్త కూడా. ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించేసింది ఆ హీరోయిన్. విలన్ పాత్రలు, ఇటు సహాయక పాత్రలు, కామెడీ పాత్రలు చేసి ప్రేక్షకులను మెప్పించేసింది. సినిమాల్లో ఎంతో సక్సెస్ అయిన ఆమె జీవితంలోనూ అంతే ట్విస్టులు కూడా ఉన్నాయి. రెండు వివాహాలు చేసుకుంది. అలాగే ఓవో హీరోలతో, ఓ స్టార్ సింగర్తో ఎఫ్ఐఆర్ కూడా నడిపించిందని కూడా వార్తలు వచ్చాయి. ఇది ఇలా ఉంటే తాజాగా ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు ఇండస్ట్రీని అయితే షేక్ చేస్తున్నాయి. ఓ హీరో గురించి ఆమె మాట్లాడుతూ, అతను నాకన్నా వయసులో చాలా చిన్నవాడు, అయినా కూడా అతను ఇంకా ఫిట్ గానే ఉన్నాడు అని తెలిపింది. ఇంతవరకు ఆమె ఎవరో తెలుసా? Kunickaa Sadanand లాల్ ఒక భారతీయ నటి, న్యాయవాది, నిర్మాత కూడా, సామాజిక కార్యకర్త. ఆమె బాలీవుడ్ సినిమాలో విలన్ పాత్రలు, ఇటు హాస్య పాత్రలతో సహా విభిన్న పాత్రలు నటించి ప్రసిద్ధి చెందింది. ఆమె నటన రంగంలో పంతొమ్మిది వందల ఎనభైల నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు యాక్టివ్గా ఉంది. అనేక హిందీ చిత్రాల్లో కీలక పాత్రలు పోషించింది. కొన్ని ప్రముఖ చిత్రాల్లో Beta nineteen ninety forty two, Gum Raja Hum Deewane nineteen ninety two వంటివి ఉన్నాయి. ఇందులో ఆమె విలన్ గా కూడా గుర్తింపు పొందింది. నటనతో పాటు కునికా సంగీత రంగంలో కూడా కృషి చేస్తుంది. ఆమె Lakhon Mein Ek nineteen ninety six, Kunickaa two thousand two, Jhumbish a mystical journey two thousand six ఆమె మూడు పాప్ ఆల్బమ్స్లనైతే విడుదల చేసింది. వ్యాపార రంగంలో కూడా ఆమె పాల్గొంది. White the Italian cafe, Jing cafe మరియు Majestica the royal banquet hall వంటి రెస్టారెంట్లనైతే తన వ్యాపార భాగస్వామితో కలిసి ప్రస్తావించేసింది. కునిక వ్యక్తిగత జీవితంలో కూడా రెండు వివాహాలు చేసుకుంది. మొదటి వివాహం ఢిల్లీకి చెందిన అభయ్తో అయితే జరిగింది. రెండవ వివాహం ఎవరు అనుకుంటున్నారా? ముప్పై ఐదేళ్ల సంవత్సరాలు కలిగిన వయసులో మిస్టర్ లాల్తో అయితే జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలలో ఆమె నటుడు ప్రాణ్ కుమారుడు సునీల్ శ్రీకాంత్తో నైన్టీన్ నైన్టీన్ల చివరిలో గాయకుడు కుమార్ శాంతో అయితే ఎఫ్ఐఆర్ పెట్టుకుందని పుకార్లు కూడా వచ్చాయి. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుతూ akshyam kumar గురించి తెలిపింది. akshyam kumar కి హీరోయిన్లతో ఉన్న ఎఫైర్స్ గురించి కూడా మాట్లాడింది. మగవాళ్ళలో మేల్ హార్మోన్స్ గురించి కూడా మాట్లాడింది. మగతనం ఎక్కువైతే ఫిట్నెస్ పెరుగుతుంది, దాంతో ఆడవాళ్లకు ఆకర్షణ కలగడం అనేది సహజం. akshyam kumar కు మగతనం ఎక్కువ అని ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి.